చిత్రపరిశ్రమలు దీపావళి వారానికి సిద్ధమవుతున్నాయి. తమ డ్రీమ్ ప్రాజెక్టుల్ని ఈ టపాసుల పండగకే విడుదల చేయాలని అనుకుంటారు చాలామంది నిర్మాతలు. కాని బాలీవుడ్ మాత్రం ఈసారి తక్కువ బడ్జెట్ సినిమాపైనే ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుందనేది ట్రేడ్ వర్గాల అభిప్రాయం. సాధారణంగా పండగ సమయంలో ప్రేక్షకులు తమ కుటుంబంతో కలిసి థియేటర్లకు వస్తుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే నిర్మాణ సంస్థలు భారీ సినిమాల్ని దీపావళి, క్రిస్మస్ తీసుకురావాలని నిర్ణయించుకుంటాయి. ఇప్పుడు దీనికి హిందీ చిత్రపరిశ్రమ పూర్తి భిన్నంగా ఉంది. దీపావళి వారంలో పెద్ద చిత్రాల విడుదలలు లేకపోవడమే దీనికి కారణం. బాలీవుడ్ హీరో ఆయుష్మాన్ ఖురానా, రష్మిక జంటగా నటిస్తున్న హారర్ చిత్రం థామా తప్ప తప్ప టపాసుల వేడుకకు భారీ సినిమాల జాడ కనిపించట్లేదు. నిజానికి ఈ సంవత్సరంలో హిందీలో కాంతార చాప్టర్ ఒకటి, ధురంధర్ మాత్రమే ప్రేక్షకుల్లో అంచనాలు ఉన్న సినిమాలు అని నిర్మాత రాజేష్ ఆర్ నాయర్ అన్నారు.